నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. Dr Movva Srinivas వీడియో ఛానల్కి మీకు స్వాగతం. సో ఇవాళ మనం మాట్లాడదాం అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, heart attack తర్వాత మనకు వచ్చే రిస్క్ ఉంటుంది అని ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు చేసుకోవాలనుకుంటున్నటువంటి ముఖ్యమైనటువంటి రక్త పరీక్షలు ఏమిటి. సో ఇట్లాంటి అంశం గురించి ఇన్ఫ్యాక్ట్ ఇది ఎన్ఈజేఎం అంటే New England Journal of Medicine అనేది మొత్తం మెడిసిన్లో ఉన్నటువంటి పంతొమ్మిది బ్రాంచెస్, పంతొమ్మిది ఇంకా ఎక్కువ కూడా ఉంది, పంతొమ్మిది అంటే జనరల్ బ్రాంచెస్, సబ్ బ్రాంచెస్ తీసుకుంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. అన్ని బ్రాంచెస్కి కూడా కలిపి ఒక అతి ముఖ్యమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ముఖ్యమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి కష్టం అంటే ఎవరన్నా రాయాలన్నా కూడా క్వాలిటీ మెయింటైన్ చేసే journal N E J M, New England Journal of Medicine. దీంట్లో ముప్పయో తారీఖు ఆగస్ట్ ఆగస్ట్ ముప్పయో తారీఖున ఈ పోయిన నెల చివరిలో వాళ్ళు ఒక ఆర్టికల్ వేశారు. ఆ స్టడీ చాలా ఇంట్రెస్టింగ్ స్టడీ. అదేంటంటే ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది ఆడవాళ్ళని వాళ్ళు ముప్పై ఏళ్ళు అమెరికాలో చేశారు ఈ స్టడీ. ముప్పై ఏళ్ళ పాటు వాళ్ళు ప్రతి ఆరు నెలలకి వాళ్ళు రక్త పరీక్షలు చేసుకుంటూ పో పోతూ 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 మధ్యలో ఎవరెవరికి హార్ట్ అటాక్స్ వచ్చాయి అన్నటువంటి వాళ్ళు పరిశీలించి చూశారు. సో ఇది చిన్న పరీక్ష కాదు, చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది వేల మంది మధ్య వయస్కులైనటువంటి ఆడవాళ్ళని ముప్పై ఏళ్ల పాటు వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ వచ్చారు. వాళ్ళలో వాళ్ళకి తెలిసినటువంటి అంశం ఏంటంటే, heart attack వస్తుంది తర్వాత అని చెప్పేసి మనకి చెప్పగలిగినటువంటి మూడు అతి ముఖ్యమైన రక్త పరీక్షలు ఏంటంటే, ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్లో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ అయిన ఎల్డిఎల్. సో ఎల్డిఎల్ అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ ఒకటి, ఇది ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి కొలెస్ట్రాల్ పరీక్ష ద్వారా మనకు తెలుస్తుంది. కొలెస్ట్రాల్ పరీక్ష అంటే వాళ్ళు టోటల్ కొలెస్ట్రాల్ ఇస్తాడు కాబట్టి మీరు ఎప్పుడన్నా సరే ఈ పరీక్ష చేయించుకుంటున్నప్పుడు ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి ఉంటుంది మీరు చెప్పాలి. సో అది ఒకటి. రెండవది హెచ్ఎస్సిఆర్పి అని ఉంటుంది ఒకటి, high sensitivity C R P, C reactive protein C R P అని ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ రెండు అంశాల గురించి కూడా నేను అంతకుముందు వేరే వేరేగా కూడా వీడియోలు చేయడం అంటూ జరిగింది. సో నా పాత వీడియోలు కనుక మీరు చూసినట్లయితే దీని గురించి విస్తారంగా వివరించడం జరిగింది, బట్ స్టిల్ ఇప్పుడు చెప్తున్నాను. సో ఎల్డిఎల్ అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్, అలాగే హెచ్ఎస్సిఆర్పి అనేటటువంటి రక్త పరీక్ష, మూడోది లైపోప్రోటీన్ ఏ అనేటటువంటి ఎల్పిఏ అని రాస్తారనమాట. ఇది భారతదేశంలో ఎస్పెషల్ సౌత్ ఏషియాలో అనుకోండి, ఎస్పెషల్లీ భారతదేశంలో heart attack రిస్క్ ఉన్న వాళ్ళల్లో జెనెటిక్గా సంక్రమించే, వంశపారంపర్యంగా సంప సంక్రమించేటటువంటి రిస్క్లో భాగంగా ఈ ఎల్పిఏ అనేటటువంటి పెరగడం చూస్తున్నాం. ఇది కూడా ప్రతి చోట కూడా చేసే పరీక్ష. ఈ మూడు కూడా ఎక్కడో రీసెర్చ్ ల్యాబొరేటరీస్లో, పెద్ద పెద్ద ల్యాబొరేటరీస్లో చే చేయాల్సినటువంటి అవసరం లేదు. మీ చిన్న బీ సైజ్డ్ టౌన్స్లో ఉన్నటువంటి ప్రతి ల్యాబ్లో కూడా చేయగలిగేటటువంటి ఈ మూడు పరీక్షలండి ఇవి. సో ఇప్పుడు ఎల్డిఎల్ అనేటటువంటిది నూట పదిహేను కంటే ఎక్కువ ఉన్నట్లయితే heart attack రిస్క్ పెరుగుతుంది అనుకోవాలి. ఒకవేళ షుగర్ ఉన్న, strong family history heart attacks అంటే మన పైతరంలో ఎవరికన్నా ఇద్దరు మనుషుల కంటే ఎక్కువ ఎవరికన్నా heart attacks వచ్చినట్లయితే ఎల్డిఎల్ అనేటటువంటి చెడు కొలెస్ట్రాల్ డెబ్భై లేదా తక్కువలో పెట్టుకోవాలి. ఒకవేళ ఆల్రెడీ heart attack వచ్చినా, ఒకసారి స్టంట్ వేసినా, ఇంతకుముందు బైపాస్ ఆపరేషన్ అయి ఉన్నా అది యాభై ఐదు అంతకంటే తక్కువలో ఉండాలి. సో ఎంత తక్కువ ఉన్నట్లయితే మీకు heart attack రిస్క్ అంత తక్కువ ఉంటుంది. ఎంత తక్కువ ఎంత ఎక్కువ కాలం మనం మెయింటైన్ చేసుకోగలిగితే అది heart attack రిస్క్ అంత తక్కువ ఉంటుంది. సరే, ఇప్పుడు డాక్టర్ చెప్పిన తర్వాత మనకి భయం వేసింది, లేకపోతే ఎక్కడో యూట్యూబ్ వీడియో చూస్తే మనకి భయం వేసింది, మనం కొంతకాలం రెండు మూడు నెలలు వేసుకున్నాం, భయం తగ్గిపోయింది, మందు ఆపేసాం. మళ్ళీ ఎప్పుడో సరదాగా చేసుకుంటే మళ్ళీ పెరిగింది, మళ్ళీ ఒక రెండు నెలలు వాడతాం, మళ్ళీ ఆపేస్తాం. ఇట్లాగా వేసుకుంటూ ఆపేసుకుంటూ ఇర్రెగ్యులర్గా కనుక ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఉపయోగం లేదు. అది ఎంత తక్కువ మోతాదులో ఎంత ఎక్కువ కాలం ఉంటుందో అనేటటువంటిది అంత ముఖ్యం. కాబట్టి ఎల్డిఎల్ అనేటటువంటిది అది చెప్పినట్టుగా రిస్క్ ఫ్యాక్టర్ బట్టి అది తక్కువ ఉంటుంది. నేను స్మోకింగ్ గురించి చెప్పలేదు యాక్చువల్లీ. ఒక సిగరెట్ తాగే వాళ్ళు ఉన్నా, లేకపోతే షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నా ఎల్డిఎల్ డెబ్భై లేదా తక్కువ ఉండాలి. ఇప్పుడు అంతకుముందు ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ లేవు అనుకున్న వాళ్ళకంటే, షుగర్ లేదు, సిగరెట్ లేదు, వంశపారంపర్యంగా heart attack రిస్క్ లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం నూట పదిహేను కంటే ఎక్కువ, నూట పదిహేను దగ్గర దగ్గర ఉండాలి. నూట పదిహేను దాటితే అప్పుడు రిస్క్ పెరిగింది అని మనం చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ అంత విస్తారంగా మాట్లాడట్లేదు. అది ట్రీట్మెంట్ ఏంటంటే పోనీ చెప్పేద్దాం. ఒక నెల పాటు కనీసం వాళ్ళకి మందులు అవసరం లేకుండా ఎక్సర్సైజ్, డైట్ మాడిఫికేషన్ సజెస్ట్ చేసి ఇది మీరు చేసుకుని రండి అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఎక్సర్సైజ్ చేయటము, డైట్ చేయడము వాళ్ళ వల్ల కాని పక్షంలో లేదా అది సరిపోని పక్షంలో అప్పుడు ఇక నెల రోజులు చేయలేనప్పుడు ఇంకో మ్యాక్సిమం ఇంకొక నెల చూడొచ్చు. ఈ రెండు నెలలు చేయలేదు అనుకో వాళ్ళ జీవితంలో చేయరు, అది తేటతెల్లం అవుతుంది కదా. ఎందుకంటే వాళ్ళకి నెల రోజులు టైం ఇచ్చాం, నెల రోజుల్లో కానీ ఆ తర్వాత ఏమవుతుంది, ఇది బేసిక్లీ యాటిట్యూడినల్ చేంజ్. నేను ఎక్సర్సైజ్ చేయాలి, నేను డైట్ చేయాలి అనేటటువంటిది వాళ్ళకు ఉన్నటువంటి ఒక అలవాటు. అలవాటు చేసుకోవడానికి ఎదురవుతుంది లేదా కాదు, నేను చేయగలను లేదా నేను చేయలేను, అంతే తప్ప నేను చేద్దాం చేద్దాం చూద్దాం ఇట్లాంటి మాటల వల్ల అది పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది, ఈలోగా జరగరాని జరుగుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఒక నెల రోజులు చూ చూడండి, నెల రోజుల్లో కాకపోతే ట్యాబ్లెట్ వేసుకుంటే మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు తప్ప నేను ఎక్సర్సైజ్ చేస్తా ఇప్పుడు నాకు మోటివేషన్ వచ్చింది నేను చేస్తాను అని చెప్పేసి అది ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల జరిగే పని కాదు ఒకటి.
రెండవది, మనం అంతకుముందు అనుకున్నట్టుగానే కొలెస్ట్రాల్తో కాకుండా కొలెస్ట్రాల్ ఉన్నా కూడా మీకు తెలుస్తుంది. మీరు చూడండి, కొంతమంది ఇంట్లో తాతమ్మలు పెద్దవాళ్ళు అన్ని తింటుంటారు, వాళ్ళు యాభై అరవై ఏళ్ళు బతుకుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకి కొలెస్ట్రాల్ ఉన్న హార్ట్ అటాక్లు రావటంలా దానికి కారణం ఏంటంటే రెండో అంశమైనటువంటి హెచ్ఎస్సిఆర్పి. హెచ్ఎస్సిఆర్పి ఏం చెప్తుందంటే రక్తనాళాలు కొంచెం ఇన్ఫ్లేమ్డ్గా, అంటే ఇప్పుడు దెబ్బ తగిలితే ఎర్రగా అవుతుంది చూడండి, అది అది మా అలాంటి దాన్ని దానికి కరెక్ట్ తెలుగు తర్జుమా లేదు. ఇన్ఫ్లమేషన్ అంటే ఒక జ్వరం వచ్చినట్టుగా ఉండడం అన్నమాట. అది మీరు రక్త పరీక్ష చూస్తే కొంచెం ఈఎస్ఆర్ పెరిగి ఉంటుంది, సిఆర్పి అనేది పెరిగి ఉంటుంది. సో ఎప్పుడు కొంతమందికి ఇప్పుడు జ్వరం వచ్చినట్టుగా ఎప్పుడు అలాంటి ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకి ఈ ఒళ్ళు నొప్పులుగా ఉండడం, ఎప్పుడు వీక్గా ఏదో ఒళ్ళు జ్వరం వచ్చినట్టుగా అనిపించడం, ఇది అలా ఉంటుంది. అది అంత రక్తనాళాలని కనుక ఇది ఎఫెక్ట్ చేసినట్లయితే heart attack వచ్చేటటువంటి రిస్క్ పెరుగుతుంది. కొలెస్ట్రాలే కాదు, కొలెస్ట్రాల్తో పాటుగా ఈ రక్తనాళాలకి సంబంధించినటువంటి ఇన్ఫ్లమేషన్ ఉన్నట్లయితే, ఇన్ఫెక్షన్ కాదు, ఇన్ఫ్లమేషన్ అంటే ఒక రకమైన వాపు లాంటిది. అది దెబ్బ తగిలితే ఎరుపు ఎలా ఎందుకు వస్తుంది, అక్కడ రక్తం వచ్చి దాన్ని రిపేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది, దాంట్లో ఇన్ఫ్లమేషన్ అంటారు బేసిక్లీ. ఇది ఉన్నట్లయితే హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ వస్తాయి. ఒక రకంగా ఇండైరెక్ట్గా స్ట్రెస్ రిలేటెడ్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే ఎప్పుడూ కంటిన్యూస్గా స్ట్రెస్లో ఎవరైతే ఉంటారో మానసికంగా వాళ్ళకు కూడా ఇది కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ దీన్ని ఎందుకు పెరుగుతుంది అనేది చెప్పడం కష్టం. ఇన్ఫ్లమేషన్ అనేది మనుషుల్లో ఉంటుంది, జంతువుల్లో ఉండట్ల. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హార్ట్ అటాక్స్ అనేవి మనుషుల్లోనే ఉన్నాయా, మరి మనిషికి అతి దగ్గరగా ఉన్నటువంటి కోతుల్లో ఉండవా అనేటటువంటి పరీక్ష చేసి చూశారు. కోతుల చింపాంజీల రక్తనాళాలు ఓపెన్ చేసి చూడగా వాటిల్లో ఆ బ్లాక్స్ లేనే లేవు. సో ఈ heart attack, హార్ట్లో బ్లాక్స్ ఉండడం అనేది మనుషులకు మాత్రమే ఉంది. ఎందుకంటే అవి అన్నీ కూడా వాటి వాటి పరిసరాల్లో వాటి వాటి ఏంటంటారు ఉన్నటువంటి జీవన సరళికి ఏదవుతుందో వాళ్ళు పూర్తిగా అడ్జస్ట్ అయిపోయి ఉన్నారు. కానీ ఎప్పుడూ పరిగెడుతూ నాకు ఉన్నదాంతో ఎప్పుడు కూడా సంతుష్టి కానటువంటి జీవి సృష్టిలో మనిషి కాబట్టి మనిషిగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఇంకెవ్వరికి ఏ జీవికి హార్ట్ అటాక్లు అనేవి రావు. అవి తన ఎంతసేపు వా ఎన్ని సంవత్సరాలు అవి ఉంటాయో ఉంటాయి, చచ్చిపోతాయి తప్ప కంటిన్యూస్గా ఉన్నంతసేపు స్థిమితం లేకుండా పరుగులు పెట్టే జీవి మనిషి కాబట్టి ఈ తొందరపాటు వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ అంటూ రావడం, దానివల్ల హార్ట్ అటాక్లు రావడం సంభవిస్తుంది. దాని యొక్క పరీక్ష హెచ్ఎస్సిఆర్పి. అది అది మూడు కంటే ఎక్కువ ఉండకూడదు. మూడు కంటే ఎక్కువ ఉన్నట్లయితే అది heart attack రిస్క్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. దానికి ఏం చేయాలో తర్వాత చూద్దాం. బట్ హెచ్ఎస్సిఆర్పి మూడు కంటే ఎక్కువ ఉంటే heart attack రిస్క్ ఉన్నట్టు. లాస్ట్ది మూడోది లైపోప్రోటీన్ ఏ. అది నార్మల్గా నేను చెప్పినట్టుగా భారతదేశంలో ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది వంశపారంపర్యంగా సంక్రమిస్తుంది. ఇది పెద్ద మందులతో మనం ఎక్సర్సైజ్తో డైట్తో పెద్దగా మాడిఫై చేయలేనటువంటిది. సో మందులు కూడా ఓ మా మాస్తరుగా పనిచేస్తాయి, డైట్ ఎక్సర్సైజ్ అసలు పనిచేయదు. సో దానికి స్పెషల్ మందులు కొత్తగా ఈ మధ్యన వచ్చినటువంటి ఇంజెక్షన్స్ కొన్ని ఉన్నాయి, దానితో మాత్రమే అది తగ్గుతుంది. సో ఇది అంత కామన్గా చూడమనుకోండి, బట్ మనం ఉండే ఇండియన్స్లో ఎక్కువ యాభై కంటే ఎక్కువ ఉంటే లైపోప్రోటీన్ స్మాల్ ఏ లైపోప్రోటీన్ యాభై కంటే ఎక్కువ ఉంటే రిస్క్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. దానికి కొన్ని ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇంజెక్షన్స్ అయితే మాత్రం బాగా పనిచేస్తున్నాయి, ఒక ముప్పై నుండి నలభై శాతం వరకు దాన్ని తగ్గిస్తున్నాయని చెప్పేసి కొత్త ఇంజెక్షన్ల వల్ల మనకి తెలుస్తుంది. So L D L, H S C R P, lipoprotein A ఈ మూడు గనక పరీక్ష చేసి ఆరు నెలలకు ఒకసారి మనం చూసుకుంటూ ఉన్నట్లయితే ఒకవేళ మనకి దానిలో ఏమన్నా తేడా ఉంటే దాన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు, తర్వాత మనకి హార్ట్ అటాక్స్ రాకుండా మనం దాన్ని నివారించుకోవచ్చు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడిందని నేను ఆశిస్తున్నానండి. మీకు ఏమన్నా క్వశ్చన్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్తో అలాగే మీ చుట్టాలతో దీన్ని పంచుకుని వాళ్ళని కూడా సైంటిఫిక్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి మీరు దోహదం చేయండి. నమస్కారం.